మనం గణేష్ చవితికి మట్టితో, పసుపుతో, చివరికి చాక్లెట్తో కూడా గణపయ్యను తయారు చేసి పూజిస్తాం. కానీ గుజరాత్లోని సూరత్లో ఒక కుటుంబం ఉంది. వాళ్ళు పూజించే గణపతి విలువ తెలిస్తే మన ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. ఆ విగ్రహం విలువ అక్షరాల ఐదు వందల కోట్ల రూపాయలు. ఎందుకంటే అది బంగారం కాదు, వెండి కూడా కాదు. అచ్చంగా సహజంగా వినాయకుడి ఆకారంలో ఉన్న ఒక ఏర్పడిన ఒక వజ్రం అనుకోండి. ఇది వినడానికి ఏదో సినిమా కథలా ఉన్నా ఇది పచ్చి నిజం. సూరత్ చెందిన ఒక వజ్రాల వ్యాపారి కుటుంబానికి కొన్ని సంవత్సరాల క్రితం వజ్రాల గనిలో సహజంగా ఎవరూ చెక్కకుండా వినాయకుడి రూపంలో ఉన్న ఒక వన్ ఎయిటీ టూ క్యారెట్స్ ముడి వజ్రం అయితే దొరికింది. దాన్ని వాళ్ళు దేవుడిచ్చిన వరంగా భావించి అప్పటి నుండి దానికి పూజలు చేస్తున్నారు. ఇంతటి విలువైన వజ్రం ఇంట్లో ఉంటే ఎన్నో భయాలు ఉంటాయి కదా, అందుకే ఆ కుటుంబం ఈ వజ్రాన్ని ఏడాది మొత్తం కూడా బ్యాంక్ లాకర్లో అత్యంత కట్టుదిట్టమైన భద్రత మధ్య దాచిపెట్టి కేవలం గణేష్ చవితి పండుగ ఐదు రోజులు మాత్రమే బయటికి తీసి తమ ఇంట్లో పూజలైతే చేస్తారు. ఈ ఐదు రోజులు వాళ్ళ ఇల్లు ఒక కోటలా మారిపోతుంది. ఆ వజ్ర గణపతి దర్శనం కోసం కేవలం కుటుంబ సభ్యులకు, అత్యంత సన్నిహితులకు మాత్రమే అనుమతి అయితే ఉంటుంది. మనం ప్రసాదం కోసం లైన్లో నిలబడితే వాళ్ళు ఐదు వందల కోట్ల దేవుణ్ణి ఇంట్లో పెట్టుకొని మొక్కుకుంటున్నారు. సంపదకు అధిపతి అయిన వినాయకుడే ఒకరింట్లో వజ్ర రూపంలో వెలిశాడంటే వాళ్ళు ఇంకెంత సంపన్నలో ఊహించుకోండి. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చిన ఒక అద్భుతం. మరి మీరేమంటారు? ఇది ఆ కుటుంబ సభ్యులు చేసుకున్న పుణ్యమా, లేక ప్రకృతి చేసే వింతనా? ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.